Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారినా అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్లు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పించే కార్యక్రమం ఇల్లు వ్యవసాయం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో యాసంగి వరిలో మెడవిరుపు తెగుళ్లు, కాండం కుళ్ళు తెగుళ్ల సమస్య, యాజమాన్య పద్ధతుల గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు ఎ.నాగరాజు ముచ్చటలో వింటారు. వీరితో ముచ్చట పెడతారు కేలినేని. గట్లనే రైతంతరంగం కార్యక్రమంలో వివిధ పంటల సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా సోన్ మండలం న్యూ వెల్మాల్ గ్రామ రైతు అన్మయి పోశెట్టితో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. యాసంగి పంటలలో రైతులు ఎక్క పండించే వాటిలో వరి సాగు కూడా ఒకటి. నీళ్ల సౌలతున్న రైతులు ఖచ్చితంగా వరి సాగు చేయడానికి మక్కువ చూపిస్తారు. అయితే ఈ కాలంలో తెగుళ్ల బెడద ఎక్క ఉన్నది. ఈ తెగుళ్ల బెడదలో మెడవిరుపు తెగుళ్ళు, కాండంకుళ్ళు తెగుళ్ల సమస్య మరీ అధికంగా ఉంది వరిలో. మరి ఈ తెగుళ్ల సమస్య, వాటి యాజమాన్య పద్ధతుల గురించి ఈరోజు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు ఎ.నాగరాజు ముచ్చటలో విందాం. వీరితో ముచ్చట పెడతారు కేలేనేని.
ఏ పంట తీసుకున్నా దాని దిగుబడిపై ప్రభావం చూపే అంశాల్లో ప్రధానమైంది పురుగులు, తెగుళ్ళు. అదే యాసంగి వరి విషయంలోకి వచ్చినట్లయితే ఇక్కడ మెడవిరుపు, కాండం కుళ్ళు తెగుళ్ళ సమస్య అనేది ఇదొక ప్రతిబంధకంగా చెప్పొచ్చు. మరి ఈ సమస్యని అధిగమిస్తే మంచి దిగుబడులు సాధించవచ్చు. మరి ఈ సమస్యని అధిగమించడానికి ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అనే వివరాలు చెప్పేందుకు మనతో ఇప్పుడు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు ఎ.నాగరాజు గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం నాగరాజు గారు.
నమస్తే లెనిన్ గారు.
ముందుగా ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో ఈ యాసంగి వరి సాగులో తలెత్తే సమస్యలు ఏమేమి ఉన్నాయి, వాటి గురించి చెప్పుండ్రి.
ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే, ముఖ్యంగా మన మంచిర్యాల ఆసిఫాబాద్ జిల్లాలో చూసుకున్నట్లయితే ప్రస్తుతం వరి అనేది కొన్ని చోట్ల నాట్లు వేస్తున్నారు ఇంకా రైతులు, కొన్ని చోట్ల దుబ్బు చేసే దశలో ఈ యొక్క వరి పంట యాసంగి వరి అనేది ముఖ్యంగా గమనించడం జరిగింది. ముఖ్యంగా రైతు సోదరులు అంటే ఏదైతే మనకి జనవరి ఫిబ్రవరి మాసాల్లో ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు కావచ్చు, లేదంటే వాతావరణంలో వచ్చేటువంటి <clears throat> సహజమైన మార్పులు కావచ్చు. మనకు ఈ యొక్క వరిలో ముఖ్యంగా అగ్గి తెగులు, తర్వాత మెడవిరుపు తెగులు, తర్వాత కాండం కుళ్ళు తెగులు, ఈ మూడు సమస్యలు అనేటివి ప్రధానంగా కనిపిస్తున్నప్పటికీ ఈ మెడవిరుపు తర్వాత అగ్గి తెగులు అనేది ఒకదానికొకటి సంబంధం ఉన్నటువంటి తెగులు అన్నమాట. వీటిని తొలి దశలో మనం గుర్తించకపోతే అవి మనకు చాలా వాటికి ఆర్థిక నష్ట పరిమితి స్థాయిని మించి మనకు పంట నాశించి నష్టం చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తెగుళ్ళ విషయానికి వచ్చేసరికి రైతులు ముందు నుంచి అంటే విత్తనం శుద్ధి దగ్గర నుంచి పంట కోసేంత వరకు ప్రతి దశలో వాతావరణాన్ని అనుసరించుకుంటూ జాగ్రత్తలు తీసుకోవడం అనేది తప్పనిసరి. కాబట్టి ఈ యొక్క రైతు సోదరులు ఈ యొక్క కాండం కుళ్ళు కావచ్చు, లేదంటే అగ్గి తెగులు కావచ్చు, వాటిని దృష్టిలో పెట్టుకొని యాజమాన్య పద్ధతులు ఎప్పటికప్పుడు పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అయితే సాధారణంగా ఈ యాసంగి వరి సాగులో ఎదురయ్యే సమస్యల గురించి చెప్పిండ్రు. ఇక మనం ప్రధానంగా ఒక్కొక్క సమస్య గురించి మాట్లాడుకున్నట్లయితే ముఖ్యంగా ఈ పురుగులు తెగుళ్లకు సంబంధించిన సమస్యల గురించి మనం మాట్లాడుకుందాం. ఈ మెడవిరుపు తెగులు అనేది ఏదైతే ఉందో, అసలు మెడవిరుపు తెగులు అంటే ఏమి? ఇది ఆశించడం వల్ల పంటకి ఏ రకంగా నష్టం జరుగుతుంది? అసలు ఈ తెగులు ఆశించడానికి కారణాలు ఏమున్నాయి? వాటి గురించి చెప్పండి.
ముఖ్యంగా మనం ఇందాక చెప్పుకున్నాం కదా, అగ్గి తెగులు అనేది ఏదైతే పంట నారుమడి దశ నుంచి మనం నాటు పెట్టుకున్న తర్వాత నుంచి ఈ యొక్క అగ్గి తెగులు అనేది మనకు కనబడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఇవి ఫస్ట్ ఆకుల మీద ఒక నూలు కండ ఆకారం మచ్చల్లాగా వస్తాయి. అవి క్రమేపీ పెరిగి మనకు కంకి వెన్నులు బయటికి వెళ్ళే టైంకి ఆ వెన్నుల యొక్క కనుపుల దగ్గరికి చేరుకొని మనకు అక్కడ ప్రదేశం అనేది కుళ్ళిపోవడం వల్ల వెన్నులు అనేటివి కంప్లీట్గా తాలుగింజలుగా మారి ఈ యొక్క మెడవిరుపు తెగులు అనేది మనకు అప్పుడు బహిర్గతం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు మెడవిరుపుని సమర్థవంతంగా నివారించాలంటే తొలి దశలో ఆశించేటువంటి యొక్క అగ్గి తెగులుని గుర్తించుకుంటూ వాటికి సరైన యాజమాన్య పద్ధతులు అనేది చేపట్టాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనకు వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే మనం నాటు వేసుకునే టైం బట్టి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జనవరిలో వేసుకుంటున్న రైతులు ఫిబ్రవరి మాసానికి వచ్చాం. మనకు ఉండేటువంటి తక్కువ ఉష్ణోగ్రతలు, రాత్రిపూట నమోదయ్యేటువంటి తక్కువ ఉష్ణోగ్రతలు దాదాపు 20 డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి 12 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు తగ్గినటువంటి ఉష్ణోగ్రతలు కావచ్చు, గాలిలో పెరిగినటువంటి తేమ శాతం కావచ్చు, లేదంటే మనకు రైతులు వాడేటువంటి ఈ యొక్క రసాయనిక నత్రజని సంబంధిత ఎరువులు కావచ్చు, ఈ యొక్క అగ్గి తెగులు రావడానికి ఆస్కారాన్ని కలగజేస్తాయి. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క అగ్గి తెగులు గుర్తించిన వెంటనే కొన్నిసార్లు ఏంటంటే ట్రైసైక్లోజోల్ అనేటువంటి మందును కూడా మనకు అగ్గి తెగులు విరివిగా వచ్చేటువంటి సందర్భాల్లో వీటిని వాడుతూ ఉంటారు. దాన్ని క్రమేపీ సంవత్సరం తర్వాత సంవత్సరం లేకుండా మార్చకుండా అదే మందును తక్కువ ధరకు దొరుకుతుందని చెప్పేసి దాన్నే వాడడం వల్ల కూడా ఈ యొక్క తెగులు కలగజేసేటువంటి శిలీంధ్రం అది యొక్క నిరోధక శక్తిని పెంపొందించుకొని ఈ యొక్క తెగుల్ని మనం అదుపు చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తున్నది. కాబట్టి రైతు సోదరులు తొలి దశలో గనక తెగుల్ని గుర్తించి జాగ్రత్తలు తీసుకోవడం అనేది ఈ యొక్క అగ్గి తెగులు యాజమాన్యంలో ముఖ్యమైనటువంటి పద్ధతి. తర్వాత విత్తన శుద్ధి చేసుకోవడం, లేదంటే మనం యొక్క గట్ల వెంబడి ఉండేటువంటి గడ్డి కావచ్చు, కలుపుని మనం నివారించుకున్నట్లయితే ఈ యొక్క తెగులుని కలగజేసేటువంటి శిలీంధ్రం ఆ యొక్క గడ్డి మీద, గట్ల వెంబడి ఉండేటువంటి గడ్డి మీద ఉండి మనం పంట వేసుకున్నాక చేను మీదకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గట్లను నీట్గా ఉంచుకోవడం కూడా దీని యొక్క యాజమాన్యంలో రైతు పాటించాల్సినటువంటి ముఖ్యమైన పద్ధతులు.
అయితే ఇప్పుడు ఈ మెడవిరుపు తెగులు అంటే ఏమి, దాన్ని అది ఆశించడానికి ఏం కారణాలు ఉన్నాయనే దాని గురించి చెప్పిండ్రు. అట్లాగే అగ్గి తెగులు గురించి కూడా చెప్పిండ్రు. అయితే ఈ మెడవిరుపు తెగులు ఏదైతే ఉన్నదో అది ఒకసారి ఆశించిన తర్వాత దాన్ని నివారించాలంటే ఎట్లాంటి మార్గాలు ఉన్నాయి, దీన్ని నివారించేందుకు రైతులు ఏం చేయాలా, ఆ ముచ్చట్లు చెప్పండి.
ముఖ్యంగా ఏంటంటే మనం ఇందాక చెప్పుకున్నటువంటి విత్తన శుద్ధి కావచ్చు, అంటే పొడి పద్ధతిలో తడి పద్ధతిలో విత్తన శుద్ధి చేసుకునేటువంటి పద్ధతులు రైతులకు అందుబాటులో ఉన్నాయి. పొడి పద్ధతిలో చేసుకున్నట్లయితే ఒక కేజీ విత్తనానికి 3 గ్రాముల కార్బన్ ఇంజిన్తో కలుపుకొని విత్తన శుద్ధి చేసుకోవాలి. లేదంటే తడి పద్ధతిలో చేసుకునేటువంటి రైతు సోదరులు 1 లీటర్కి 1 గ్రాము కార్బన్ ఇంజిన్ కలుపుకొని దానికి విత్తనాన్ని యాడ్ చేసుకొని మనం రాత్రిపూట అంతా కూడా నానబెట్టి మండగట్టుకోవడం వల్ల విత్తన శుద్ధి అనేది సమర్థవంతంగా తెగుల్ని అరికట్టడంలో ఉపయోగపడుతుంది. తర్వాత ఈ యొక్క యూరియా అంటే నత్రజని సంబంధిత ఎరువుల్ని ఒకేసారి గంపగుత్తగా వాడకుండా వాటిని దఫాదఫాలుగా వాడుకోవడం ద్వారా ఈ యొక్క తెగులు ఉధృతిని అమాంతం పెరగకుండా మనం అరికట్టడానికి అవకాశం దొరుకుతుంది. తర్వాత పొటాష్ ఎరువుల్ని తప్పకుండా వేయాలి. చాలామంది రైతు సోదరులు ఏంటంటే వెన్నులు అంటే అంకురం దశ నుంచి చిరుపొట్ట దశకు వచ్చేసరికి అప్పుడు పొటాష్ ఎరువులు వేసేటువంటి అలవాటు ఉంటుంది. కాబట్టి అలా కాకుండా మొదటి దఫా నుంచే మనం ఈ యొక్క పొటాష్ ఎరువులను కూడా వాడుకున్నట్లయితే దాని యొక్క నిరోధక శక్తి పెంపొందించడానికి తోడ్పడుతుంది. అలాగే గట్ల వెంబడి గడ్డి లేకుండా చూసుకోవడం. తర్వాత అగ్గి తెగులు లక్షణాలు గమనించిన వెంటనే చాలామంది రైతు సోదరులు ఈ యొక్క చేన్ని ఆరబెడతా ఉంటారు. అట్లా ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. ఎప్పుడైతే మనం చేన్ని ఆరబెట్టడం స్టార్ట్ చేస్తామో అగ్గి తెగులు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చేనును ఆరబెట్టకుండా కొంచెం మినిమం వాటర్ లెవెల్ అనేది మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత తెగులు ఉధృతిని గమనించిన వెంటనే తొలి దశలో అయితే ఈ యొక్క ట్రైసైక్లోజోల్ 1 లీటర్కి 0.6 గ్రాములు కావచ్చు, లేదంటే ఐసోప్రొథైలిన్ 1 లీటర్కి 1.5 ml కావచ్చు, లేదంటే కాసుగామైసిన్ 1 లీటర్కి 2.5 మిల్లీలీటర్లు కావచ్చు, లేదంటే మనకు నేటివ్ అని ఉంటుంది, అది 1 లీటర్కి 0.4 గ్రాముల చొప్పున, లేదంటే ప్రాపికొనజోలు ప్లస్ ట్రైసైక్లజోల్ అనేటువంటి శిలీంద్రనాశిని 1 లీటర్కి 1 ml చొప్పున కనుక మనం కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క తెగుల్ని మనం తొలి దశలోనే అరికట్టడానికి అవకాశం దొరుకుతుంది.
అయితే ఇక తర్వాత ఈ యాసంగి వరిని ఆశించే తెగుళ్లలో మరొకటి కాండం కుళ్ళు తెగులు. ఈ కాండం కుళ్ళు తెగుళ్ళు ఆశించినప్పుడు ఎట్లాంటి లక్షణాలు ఉంటాయి, మనం ఏ రకంగా దీన్ని గుర్తుపట్టచ్చు, ఆ వివరాలు చెప్తారా?
ముఖ్యంగా ఏంటంటే మనకు దుబ్బుగట్టే దశ నుంచి చిరుపొట్ట దశ వరకు కూడా ఈ కాండం కుళ్ళు అనేది మనకు కనబడుతూ ఉంటుంది. ఎక్కడైతే రైతు సోదరులు ఇందాక మనం అగ్గి తెగులుకి కొంచెం నీటి మట్టాన్ని ఉంచాలని అనుకున్నాం, అంటే తెగులు ఉధృతి గమనించినప్పుడు, కానీ ఈ కాండం కుళ్ళు తెగులు ఏంటంటే ఎక్కడైతే నీటి మట్టం ఈ యొక్క ఆకుల తొడిమెల వరకు రైతులు ఉంచుతారో అక్కడి నుంచి తెగులు వ్యాప్తి అనేది మొదలవుతుంది. అక్కడి నుంచి పైకి, తర్వాత కాండం నుంచి కిందికి వచ్చి కంప్లీట్గా నల్లగా మారి అక్కడ యొక్క ఉండేటువంటి కణజాలం, మొక్క యొక్క కణజాలం కంప్లీట్గా నాశనం అవడం వల్ల మొక్క అనేది వడలిపోవడం, చచ్చిపోవడం అనేది జరుగుతుంది. సో దీనికి ఏంటంటే పంట మొత్తం పడిపోవడం ఒకేసారి, లేదంటే వచ్చేటువంటి గింజలన్నీ కూడా తాలుగింజలుగా మారడం అనేది ఈ యొక్క కాండం కుళ్ళులో ప్రధానమైనటువంటి సమస్య. ముఖ్యంగా దాదాపు ఈ తెగులు కనుక వ్యాపిస్తే 5 నుంచి 80% వరకు పంట నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ పొలంలో ఎక్కువగా నీళ్లు నిలబెట్టడం కావచ్చు, తర్వాత ఎరువుల వాడకంలో సమతుల్యత లేకపోవడం కావచ్చు, కొన్నిసార్లు బెట్ట వాతావరణం, తర్వాత పురుగుల బెడద, ముఖ్యంగా ఏంటంటే కాండం తొలిచే పురుగు కావచ్చు, లేదంటే సుడిదోమ కావచ్చు, అవి చేసే గాయాల వల్ల కూడా ఈ యొక్క కాండం కుళ్ళు వరి పంటను ఆశించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క కాండం కుళ్ళుని అదుపు చేయాలంటే పురుగుల ఉధృతి మీద కూడా దృష్టి సారించాల్సినటువంటి అవకాశం ఎంతైనా ఉంది.
అయితే ఇప్పుడు ఈ కాండం కుళ్ళు తెగులు ఆశించినప్పుడు ఎట్లాంటి లక్షణాలు ఉంటాయి, మనం ఎట్లా గుర్తుపట్టవచ్చు, ఈ వివరాలు చెప్పిండ్రు. ఇక ఈ కాండం కుళ్ళు తెగుల్ని మనం నివారించాలంటే ఎసుంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఆ వివరాలు చెప్తారా?
ముఖ్యంగా ఏంటంటే మనకు వానాకాలం పంటలు చూసుకున్నట్లయితే చాలామందికి జీలుగా జనం వేసేటువంటి అలవాటు ఉంటుంది, కొన్ని చోట్ల లేదు. అలా జీలుగా జనము పంట వేసుకోవడం, తర్వాత నీటి మట్టాన్ని ఎక్కువగా మెయింటైన్ చేయకుండా కొంచెం అవసరాన్ని బట్టి అందాజుగా మెయింటైన్ చేసుకోవడం, కొంచెం వెంట్రుక వచ్చి పగుళ్ళు వచ్చేంత వరకు చేను ఆరబెట్టి తర్వాత మనం ఈ యొక్క నీటి మట్టాన్ని ఇచ్చుకుంటూ ఆరతడి పద్ధతిలో నీళ్లు కట్టుకోవడం, తర్వాత ఇందాక మనం చెప్పుకున్నటువంటి విత్తన శుద్ధి, పొడి పద్ధతి తడి పద్ధతిలో విత్తన శుద్ధి చేసుకొని విత్తనం వేసుకోవడం, తర్వాత ఏదైతే తెగులు ఆశించినటువంటి మడి ఏదైతే ఉంటుందో అందులో నుంచి నీళ్ళు అనేటివి కింది మడిలోకి పోకుండా కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం, తర్వాత ఈ యొక్క కాండం తొలిచే పురుగు కావచ్చు, సుడిదోమ కావచ్చు, వాటి ఉధృతిని ఎప్పటికప్పుడు గమనించుకుంటూ అవి చేసే గాయాల వల్ల ఈ యొక్క తెగులు కలగజేసేటువంటి శిలీంధ్రం వ్యాపించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పురుగుల ఉధృతిని గమనించుకుంటూ వాటికి యాజమాన్య పద్ధతుల్ని పాటించడం, తర్వాత మనం తెగులు లక్షణాలు గమనించిన వెంటనే 1 లీటర్కి 2 ml hexaconazole కావచ్చు, లేదంటే వ్యాలిడమైసిన్ 1 ml కావచ్చు, లేదంటే ప్రొపికొనజోల్ 1 ml చొప్పున మనం కనుక ఇలాంటి శిలీంద్రనాశుల్ని మార్చి మార్చి ఒక 10 నుంచి 15 రోజుల వ్యవధిలో 2 సార్లు కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క కాండం కుళ్ళు నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే రైతు సోదరులు ఈ యొక్క తెగుళ్ళు కావచ్చు, పురుగులు కావచ్చు, వీటి యాజమాన్యాన్ని సమర్థవంతంగా చేపట్టాలంటే ఖచ్చితంగా వేసవిలో చేసేటువంటి వేసవి దుక్కులు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి రైతు సోదరులు వాటి మీద కూడా దృష్టి సారించాలి తప్పకుండా ఈ యొక్క తెగుళ్లను అరికట్టాలంటే.
చాలా సంతోషం నాగరాజు గారు. ముఖ్యంగా యాసంగి వరిలో ఆశించే మెడవిరుపు, కాండంకుళ్ళు తెగుల సమస్యను గురించి, వాటి లక్షణాలను గురించి, ఆ సమస్య తలెత్తినప్పుడు దాని నివారణకు ఎసుంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అనే దాని గురించి సవివరంగా తెలియజేశారు. మరి యాసంగిలో వరి సాగు చేస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో వారు తమ పొలంలో ఈ మెడవిరుపు, కాండం కుళ్ళు తెగుల సమస్యను గుర్తించినట్లయితే ఇప్పుడు మీరు చెప్పిన ఈ యాజమాన్య పద్ధతుల్ని పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you.
ఇప్పటి వరకు యాసంగి వరిలో మెడవిరుపు తెగుళ్లు, కాండాల తెగుళ్ళు సమస్య యాజమాన్య పద్ధతుల గురించి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం విషయ నిపుణులు ఏ నాగరాజుతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కె లెనిన్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా రైతంతరంగం. ఎన్నో తీర్ల పంటల సాగు చేసే రైతన్న తన వ్యవసాయం అనుభవాలను వినిపించే కార్యక్రమం ఇది. ఈరోజు వివిధ పంటల సాగు చేస్తున్న నిర్మల్ జిల్లా సోన్ మండలం న్యూ వెల్మల్ గ్రామ రైతు అన్మయి పోషెట్టితో ముచ్చట ఇప్పుడు విందాం. వీరితో ముచ్చట పెడతారు యు దినేష్.
అన్మాయి పోశెట్టి గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీకు భూమి ఎంత ఉంటుంది?
4 ఎకరాల 30 గుంటలు ఉంటాయి సార్ ఇక్కడ.
మీరు ఏమేం పంటలు పెట్టిండ్రు?
జూను మొదటి వారంలో మేము మక్కలు వేసుకుంటాం. తర్వాత ఆగస్టు సెప్టెంబర్లో తీసేసి వేరుశనగ వేస్తాం. అది అయిపోయిందంటే మళ్ళీ నువ్వులు.
అంటే ఒకే భూమిలో 3 పంటలు వేస్తారు.
ఒకటే భూమిలో 3 పంటలు వేస్తాం.
అంటే వేరుశెనగ ఎన్ని నెలలు వస్తుంది మొదట్లో?
అది 70 రోజుల వరకు వస్తుంది. లాస్ట్ చిట్ట చివరి దానికంటే 85 రోజులకు లాస్ట్. ఇక 85 రోజుల కన్నా ఎక్కువ అయిందనుకో అది ఖరాబ్ అయిపోతుంది.
85 రోజులను తీసేసి మళ్ళీ ఏమేస్తారు?
నువ్వేస్తాము. మాకు ఇప్పుడు పల్లికాయ ఇక్కడ వండినంత వేరే జాల వండదు. మెండోరలా ఉన్నాయి కానీ అవి ఇత్తు తప్ప వస్తుంది, సన్నగా వస్తుంది. ఇటు చాలా బాగా వస్తుంది. కానీ ఇక్కడ మన దగ్గర మార్కెటింగ్ లేక దళారుల చేతిలో నష్టపోతున్నాం. అది కేజీలు హిసాబు కాదు కదా, మాకు సంచి హిసాబు అన్నట్లు. దోసుకున్నట్ల సరే, ఇప్పుడు నాకు ఆకలైంది, నేను దొంగతనం చేసినట్టు ఒకళ్ళ ఇంట్లోకి పోయి బాసం తీసుకొని అన్నం తీసుకొని తింటే తప్పేం లేదు. కానీ వాడి బియ్యం సంచిని ఎత్తుకపోవడం తప్పు.
ఇంకా ఇవి కాకుండా ఇంకేమేమి పంటలు పెడతారు మీరు?
వరి 2 ఎకరాలు అనుకుంటుంది. వరి కూడా అరబిగడ దానికి కందులు ఉన్నాయి, అందులో బొబ్బెర్లు వేసినాం, పెసరి కూడా వేసినాం.
అందులో ఇంకా నువ్వులా?
ఇప్పుడు మినుము కూడా ఉన్నది. నువ్వు, వేరుశనగ, మక్క, ఈడ వెల్మల బొప్పర్లు అవే పెద్ద పంటలు.
ఇంకా చిన్న పంటలు ఏమేమి ఉన్నాయి?
చిన్న పంటలు అంటే మిరపకు మాకు ఖర్చు కాగా ఇప్పుడు మాకు ఒక 10 కిలోలు ఉంచుకుంటాం అనుకో, అదనంగా ఒక 20 కిలోలు మాకు ఎక్కువ వెళ్తుంది కాబట్టి ఇంకో ఇద్దరు ముగ్గురికి సాయం చేసిన వాళ్ళు అయితే. వంకాయ ఉంటుంది, బెండకాయ ఉంటుంది, ఆకుకూరలు అన్నీ ఉంటాయి, అన్ని రకాలుగా.
టమాటా.
టమాటా కూడా వేస్తాం. ఉల్లి, వెల్లి, మెంతి, ఆవాలు, ముల్లంగి ఉంటుంది, గాజరగడ్డ ఉంటుంది.
రకరకాల పంటలు పండిస్తున్నారు మీరు. మరి వీటికి మందులు ఎట్లా కొడతారు మీరు?
సరే, ఇక మందులు అంటే ఇక కష్టం అనుకోకుండా ఇప్పుడు ఏదైనా కొంచెం రోగం వచ్చిందంటే అక్కడికి వెళ్ళి చెప్తే ఇక ఫలాంది కొట్టమని చెప్తాడు. అది తీసుకొచ్చి మేము కొడతాం. అది పని చేయకపోతే ఇంకోటి కొట్టమంటాడు. గత 40 సంవత్సరాల కిందట మాకు ఇక్కడ ఇదే పొలము ఒకటే పంట పండుతుండే, ఇన్ని వడ్లు వెళ్తుండే. ఇప్పుడు 2 పంటలు పండుతున్నాయి, అన్ని వడ్లు వెళ్తలేవు. కారణం ఏంటంటే భూమి అది కాగి ఉంటుండే. ఒక పంట తీసుకుంటాం, భూమి అంత మంచిగా దున్ని ఉంచుతుంటుంది. దున్ని ఉంచి మళ్ళీ వర్షాకాలం వచ్చినప్పుడే మనము పొలం వేస్తుంటే అది దానికి ఏ మందులు లేకున్నా పెరుగుతుండే. ఇప్పుడు మాకేమైంది, ఇప్పుడు మీరు అన్నట్లు 3 పంటలు వేస్తున్నారు, మాకు గిట్టుబాటు అసలు అంటే ఎట్లా రాదు అని చెప్పేసి అంటారు. మక్కేసినప్పుడు మక్కలు మేము ఇంతకుముందు ఏం చేస్తుంటే మక్కేలు ఉంచుకొని ఒలుసుకొని మేము వేసుకుంటుంటాం. ఇప్పుడు 1000 రూపాయలు 1050 రూపాయలకు ఒక బస్తా, అది ఇంతకుముందు 5 కిలోలు దొరుకుతుండే 1050కి, ఇప్పుడు 4 కిలోలు దొరుకుతున్నది. మేము 3 బస్తాలు ఎత్తాం, దగ్గర దగ్గర 3150 రూపాయలు అవుతున్నది.
ఈ మక్కలు ఎండు మక్కలు ఎగిరిస్తారా పచ్చి మక్కల కోసం?
లేదు, ఎండు మక్కలు ఇస్తాం మేము.
మక్క పండిస్తున్నారు చాలా సంవత్సరాల నుంచి.
అవును.
మరి స్వీట్ కార్న్ వైపు ఎందుకు వెళ్ళలేకపోయినారు?
స్వీట్ కార్న్ వైపు ఎందుకు వెళ్ళలేకపోయినామంటే సార్, అది ఏమైంది, స్వీట్ కార్న్ అనేది పెద్దగా కాదు. అది రెండవది, మనకు పంట కోతకొచ్చే దశకు దాన్ని స్వీట్ కార్న్ని మనం అది చేసి ఎవరికైనా ఇచ్చినామనుకో, ఇక్కడ దళారులే, ప్రభుత్వం కొంటలేదు కదా
ఎందుకు నిజామాబాద్ తీసుకపోరాదా?
సార్. నిజామాబాద్ తీసుకపోవచ్చు. నిజామాబాద్ తీసుకపోతే ఒక్క విషయం సార్, ఈ మార్కెట్లో మనం ఏదైతే అమ్ముకుంటున్నామో నిజామాబాద్ తీసుకపోతే కూడా నాకు ఖర్చు పెరిగినట్లే కదా సార్. ఇదే ధర ఇస్తుంది కదా, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మనకు పెరిగినట్లే కదా
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్. మీరు మక్కలు సాగు చేస్తున్నారు కదా, ఒక ఎకరానికి ఎంత ఖర్చు వస్తుంది మీకు?
సార్. మక్కలు ఎకరానికంటే మాకు దగ్గర దగ్గర 35,000 దానికి వస్తుంది సార్.
20. పచ్చి మక్క ఇరిసి అమ్మితే మళ్ళీ కాల్చి అమ్మరాదా?
పచ్చి మక్క ఇది
ఈ వినాయక చవితులప్పుడు చాలా అమ్ముడు పోతుంది పెద్ద పెద్ద మార్కెట్లప్పుడు.
ఆటో నిండా తీసుకొని పోతాము, ఆ ఒక్కసారికి దాన్ని అమ్మేస్తామని చెప్పేసి భైంసాల పోయి అమ్ముకున్నాడు అనుకో, ఈ రైతు నేను పంట చూసుకోవాలా, ఆయన కోసం నేను ఆ దళారి కోసం మనం ఎటు తిరుగుతాం,
అంటే మీకు పండించుడు కంటే అమ్మడం కష్టం ఎక్కువ అవుతుంది, పండించుడు సులభమే ఉంటున్నది.
కష్టమవుతుంది. సులభమే ఉంది ఇప్పుడు సార్, మాకు ఉన్నదే వృత్తి అది కాబట్టి తప్పనిసరి మనం చేస్తున్నాం.
అయితే మీరు శనగ, నువ్వు ఇట్లా రకరకాల పంటలు పండిస్తున్నారు కదా, పెంట ఎరువు లాంటివి వేస్తున్నారేమన్నా మీరు?
అవును, పెంట ఎరువులు ఎక్కువ వేస్తున్నాం. ఇప్పుడు ఒక లారీ వచ్చేసి 24,000 25,000 రూపాయలు ఉంటుంది ఎప్పుడు జూన్లో.
ఒక లారీ,
అది ఎట్లా ఒక ఎకరంకు కనీసం 3 అన ఓపిస్తున్నాం, 3 లారీలు వస్తాం.
3 లారీలు, మరి ఎక్కువ కాలేదా?
ఏమి ఎక్కువ కాదు సార్, ఎందుకు భూమి అట్లా వండితేనే ఆయనతోనే వండుతున్నది. నువ్వు ఒకటే లారీ పోసి మనకు పంట రావాలంటే ఆయన రాదు అది.
అయితే మీరు ఆ లారీ పెంట ఎరువు తీసుకొని వస్తారు, చిమ్మడం ఎట్లా చిమ్ముతారు మళ్ళీ?
మేము చిమ్మడం సరిగా టెక్నాలజీలు చాలానే వచ్చినాయి, కానీ టెక్నాలజీ మేము వాడతలేము, కూలీలమ్మే వాడుకుంటాం.
కూలీలతో.
ఇక
ఎక్కడికి వెళ్ళిస్తారు ఆ పెంట ఎరువు అంతగానో?
పెంట అంటే సరే మన ఈ ఆవులు గేదెలు ఏదైతే ఫామ్ ఉన్నాయి కదా, అక్కడ నుంచి వాళ్ళే లారీ ట్రాన్స్పోర్ట్లో వాళ్ళే తీసుకొచ్చుకుంటారు.
వాళ్ళే
తీసుకొచ్చుకొని ప్రతి ఊరికి ఇట్లా వచ్చి బండి ప్రొద్దున నిలబడుతుంది. 4 గంటలకు వెళ్ళేసి మేము లారీని రెడీ చేసుకుంటాం. ఒకళ్ళు 23 అన్న అనుకో, ఇంకోళ్ళు 24 అంటే ఆయన మనకి ఇచ్చేసిపోతాడు. తీసుకొస్తాడు, ఆయన అన్లోడ్ చేస్తాడు ఒకటే దగ్గర అన్లోడ్ చేస్తే మేము కూలీలు అంటే ఇప్పుడు నేను ఇంకొకళ్ళకి పోతే ఆయన నాకు వస్తాడు.
ఒకటి దగ్గర.
అట్లా ఒక నలుగురం కలిసి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం అట్లా చల్లేసుకుంటాం.
గుళ్ళతో చల్లేస్తారా?
గుళ్ళతో చల్లేస్తాం సార్, పారా గుళ్ళతో చల్లుతాం
పారా గుళ్ళతోని. మరి ఆయన 2-3 కుప్పలు పోయమంటే పోయాడు అట్లా?
సార్. పోయమంటే వాళ్ళు పోయారు, ఎందుకంటే నాకు ఇంకో ఈడ అయిపోతే నేను వేరెక్కడ పోతాను ఆయన అంటాడు. మనం 2-3 కుప్పలు పోయమంటే అతను కొంచెం బాధపడతాడు.
మీకు తొందరగా అయిపోతాయి 2-3 కుప్పలు పోస్తే.
మాకు తొందర అనేది కానీ ఆయన కూడా ట్రాన్స్పోర్ట్ అయినా కూడా ఎట్లుంటాయంటే డిమాండ్ మీద ఉంటాడు కదా. ఇప్పుడు మీరు కాదంటే ఇంకో వాళ్ళకి పోస్తా పోయాని అంటాడు. ఈ లారీ వెళ్ళిపోతే మళ్ళీ ఇంకో లారీ వచ్చేదానికి టైం పట్టే వర్షం పడ్డా అనుకో మళ్ళీ చిమ్ముకున్నాడు కూడా కష్టమవుతుంది కదా.
మళ్ళా మరి రసాయనిక ఎరువులు ఎక్కువ వేయరా మీరు? యూరియా, డిఏపి లాంటివి ఎన్ని తక్కువ?
తక్కువ వేస్తాం సార్, తక్కువ.
ఒక 2 సార్లు వేస్తారా?
2 సార్లు ఎందుకు సార్ ఈ వరికి ఇప్పుడు చల్లినప్పుడల్లా 2 సంచులు 3 సంచులు చల్లాలా, 3 సార్లు చల్లుతాం.
ఎన్నిసార్లు చల్లుతారు అట్లా?
కానీ మేము సంచితోని ఒకసారి తప్పకొకటి సంచి చల్లుకుంటాం ఎకరంకు
ఎకరంకు చాలా తక్కువ చల్లుతారు. ఇప్పుడు పెంట ఎరువు అన్నప్పుడు దొడ్డు దొడ్డు పురుగులు ఉంటాయి. ఆ పురుగులు పంటకు నష్టం చేయ పెద్దగా?
సార్. అవి భూమిలో కలిసిపోతాయి, చనిపోతాయి.
పురుగులు చచ్చిపోతాయా?
కానీ దాంతో కొన్ని ఇప్పుడు ఇవే పంటకు పురుగు వచ్చింది అనుకో, ఒక్కోసారి భూమిలో ఉండి ఆ పురుగు నష్టం చేసేటప్పుడు దానికి ఏం చేస్తాం, భూమిలో లేదన్నా వేసి స్ప్రే చేసుకుంటాం. ప్రొద్దున 4 గంటలకు వచ్చి ఒకసారి చూస్తాం, అంతా తిరిగితే పురుగు దాని మీద ఉరుకుతుంది ఇట్లా పచ్చ పురుగు. అప్పుడు కనిపించింది అనుకో, ఒక్కోళ్ళకి కనిపిస్తే అందరికి చెప్తాం, అరే పురుగు వస్తున్నది మీ అందులో కూడా జాగ్రత్త పడుర్రి, మా అందులో అయితే మేము వాళ్ళ అయితే వాళ్ళు చెప్తారు. చెప్పగానే ఎంబడే రెడీ అవుతాం, మళ్ళీ స్ప్రే చేసేసుకుంటాం. అది అడుగు పురుగు అయి కొన్ని చెట్లను కొట్టేస్తుంది
ఇప్పుడు కొన్ని పక్షులు ఉంటాయి, కొంగలు ఉంటాయి. ఆ కొంగల వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా, నష్టం ఉంటుందా?
సరే, ఉపయోగమే సార్ అవి.
ఎట్లా?
ఎందుకంటే ఇప్పుడు ఈ పొలం ఉన్నది, పొలాలు ఏం చేస్తాము, ఆ పురుగు అనేది పచ్చ పురుగు మాకు కనిపించకుండానే ఆ పొలం అంతా తిరుగుతాం. కానీ ఏడన్నా కనిపించింది చూడు, అది తినేస్తుంది, పురుగులు తింటుంది, పిట్టలు తిరుగుతుంది, కీ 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 అని సప్పుడు వస్తాయి కదా.
పురుగుల్ని.
అవి కూడా అవి ఏం చేస్తాయంటే ఈ లోపట్ల ఎండ్రికాయలు తిరుగుతాయి. ఆ ఎండ్రికాయలు వడ్లన్నింటినీ పొక్కలు చేస్తాయి. అవి మెల్లగా ఏం చేస్తాయి, పై నుంచి చూస్తాయి, చూసి అది ఎటు నుంచి అది అవుతుందో దాన్ని కొట్టేసుకపోతుంది.
ఈ కూరగాయలు ఏం నష్టం చేయవి? కాకులు, కొంగలు, పిట్టెలు
ఏం నష్టం చేయదు సార్. దీంట్లో ఉన్న దోమని కానీ ఏదన్నా వచ్చి ఒక్కసారి కదిలిస్తే ఇంకా దోమ లేచిపోతుంది. కానీ నష్టం, అతి నష్టము ఇంకా ఈ మధ్యలో అంటే అన్నిటికంటే ఎక్కువ జంగల్లో ఉన్న ఏనుగుల కంటే అతి భయంకరమైన విషయం కోతులు. మొత్తం మక్క పెట్టుకుంటే నాకు కనీసం తక్కువ తక్కువ పంట రాలేదంటే కూడా 3 లక్షలు వస్తుండే.
అంటే రైతు దృష్టిలో అతి భయంకరమైన అడవి జంతువు ఏదన్నా అంటే కోతి అని అంటారు.
పోతే ఇక ఇప్పుడు. ఎందుకంటే నిన్ను ఒంటిగా గిట్ల తోటలకు పోయి ఉన్నాం అనుకో, తిరుగుల రౌండ్ అప్ చేసి అనుకో మనిషి మీదకి వస్తాయి, కరుస్తున్నాయి కూడా. వీటికి జంగల్ ఇడిసబెట్టాలని మంది చెప్తారు. సరే జంగల్ ఎన్ని ఉంటాయి సంవత్సరానికి? అది 4 సార్లు పిల్లలు చేస్తున్నది. తాపకు ఒక్కటే పిల్ల పట్టుకున్నా 4 అవుతున్నాయి సంవత్సరానికి. ఈ ఒకటి 5, అట్లా ఒక 40 ఉన్నాయి అనుకో, దగ్గర దగ్గర నీకు కొన్ని విరిగిపోతాయి కదా. వీటి ఆ బాధ తట్టుకోలేక సోలార్ పెట్టుకుంటున్నాం.
ఇప్పుడు మీరు ప్రతి సంవత్సరం పంట మార్పిడి చేస్తారా?
ప్రతిసారి మారుతాం. జూన్లో మక్కేస్తాం కదా, రెండో పంట కూడా మేము మక్కేసుకోవచ్చు. మక్క ఎందుకోసం వెయ్యమంటే పంట మార్పిడి రావాలి కదా, అందుకోసమని వేరుశనగ ఎత్తాం.
హ్మ్.
మక్క వేయడం వల్ల మక్క భూమి సారం తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
వేరుశనగ వేయడం వల్ల భూమికి సారం దొరుకుతుంది, మరి పెరుగుతుంది.
అవును. హ్మ్.
ఈ నువ్వు వేయడం వల్ల మళ్ళీ గ్రోత్ కొంచెం అదవుతుంది, అంటే తగ్గుతుంది.
హ్మ్. అవును.
తగ్గినప్పుడు ఏం చేస్తాం, ఇది తగ్గంగానే ఆల్టర్నేట్ మళ్ళీ ఏం వేయాలా, మనం పల్లిక వేస్తే పెరగాలి కదా, దానికి బదులుగా మేము ఎరువు పోసుకుంటాం
అవును. అయితే మరి పత్తి వైపు వెళ్ళలేదు మీరు?
సార్. పత్తి వైపు అంటే పత్తి చాలా కష్టమవుతుంది సార్ ఈ మధ్యలో.
ఎందుకు?
ఎందుకంటే దానికి చిన్నప్పటి నుంచి డిఏపి యూరియా లాంటివి తక్కువ, స్ప్రేలు ఎక్కువ వాడవలసి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ కాటోన్ వచ్చేసరికంటే ఆ ముడత వస్తుంది లేదా పురుగు వస్తుంది.
హ్మ్.
అక్కడ మ్యాచర్ చూసేసరికంటే చాలా కష్టమవుతుంది.
హ్మ్.
అది ముందే దూది, మనం కొంచెం ప్రొద్దున మంచు పూట ఉన్నప్పుడు మనం బయట పోతేనే మన బట్టలను చల్లబడతాయి.
అవు. అవు.
అదంటే ఇంకా దూది కాటన్ కాబట్టి పట్టేనే మెత్తబడిపోతుంది.
హ్మ్.
మనం వీడికి వెళ్ళి ఎంత డ్రై చేసి కొండపోయినా ఆడుకుని మ్యాచర్ రాదు.
కూలీలు కూడా ఎక్కువ అవసరం పడుతుంది మరి.
కూలీలు అవసరం పడుతుంది అక్కడ మ్యాచర్ కోసం అతి కష్టము. ఇక వాళ్ళు అన్నంతకు ఇచ్చే సచ్చుడే.
అయితే
ఇక
ఎంతమంది పని చేస్తారు మీ చేనులో?
మేము ఇద్దరం ఇక భార్యాభర్తలను కష్టపడుతున్నాం
మీరు ఈ కూరగాయలని మీ వెల్మల్ బొప్పారంలో అమ్ముతారా?
సార్. లేదు, మా నిర్మల్ మార్కెట్కే సార్, ఏదైనా నిర్మల్ మార్కెట్కి వెళ్ళాలి,
అంటే ఆడ ఆడ కూర్చొని అమ్ముతారా? ఆడ కూడా దళారికి ఇచ్చేసేస్తారా?
దళారికి ఇచ్చేస్తాం.
కూర్చొని అమ్మొచ్చు కదా, కూరగాయలే కదా.
ఈ కూరగాయల కోసం మా వాళ్ళు అన్ని తీసుకొని పోయి ఆడ కూర్చుండబెట్టి అమ్మేసేస్తాం. మాకు ఒక 50 రూపాయలు కదా అంటే దగ్గర దగ్గర 400-500 రూపాయలు వస్తాయి, ఎక్సన్ వస్తాయి.
వస్తాయి వస్తాయి వస్తాయి.
కానీ ఈడికి వచ్చేసరికి నాకు ఇక్కడ అన్నం కూడా కష్టమే. రెండోది నేను వేరే పని చేసుకుందామంటే కుదరదు కదా.
ఇక్కడ తోటలో పని చేయడం కష్టం అవుతుంది.
తోటలో ఇప్పుడు నేను నీళ్ళు కట్టాలా, కోతులు వచ్చినాయి. ఇప్పుడు జీతగాని పెట్టిన వాళ్ళని పెడితే ఆడు జీతగాడు ఏమంటాడు, అవి రాలేవని ఆడు నీళ్ళు కడతాడు, కోతులు వచ్చి మొత్తం తీరిపోయిన తర్వాత నేనేం చేయలే చూడలే అంటాడు. అదే మా వాళ్ళు ఉన్నారనుకో, ఒక పనిడ్స పెట్టుకున్నాను కోతులకు జాగ్రత్త పడుతుంది కదా.
ఏం సాధించారు మీరు వ్యవసాయం ద్వారా ఇప్పటి వరకు?
పిల్లలు చదువులు అవుతున్నాయి. మా పెద్ద అమ్మాయి ఆల్రెడీ డిఆర్డిఎల్ఏ డాక్టర్, రెండవ అమ్మాయి కూడా ఫిజియోథెరపీ చేస్తుంది ప్రస్తుతానికి.
అంటే
మూడవ అమ్మాయి ఏదైతుందో ఇంటర్ సెకండ్ ఇయర్.
మీ భార్య ప్రోత్సాహం ఎంత ఉంది వ్యవసాయంలో?
చాలా ఉంటుంది సార్. ఇప్పుడు ఆడవాళ్ళు లేకుంటే మాకు కూడా ఎంత మా మగవాళ్ళని చేసినా కానీ కొంచెం ఇబ్బంది. ఆడవాళ్ళకు మగవాళ్ళు కూడా అంతే అవసరం. ఎందుకంటే తను తోటంతా చూసుకుంటేనే నేను ఇక్కడ పురుగు మందు తీసుకొచ్చుకోవాలంటే మేము నిర్మల్ వెళ్ళాలా, ఎవరిని సంప్రదించాలంటే నిర్మల్ వెళ్ళాలా.
మీకు బోర్ ఎట్లుంది?
బోర్ సార్ పర్వాలేదు, ఒకటే బోర్ సార్, ఒకటే బోర్ సరిపోతాయి.
ఒకటి ఉందా? సరిపోతాయి నీళ్ళు.
మళ్ళీ నేను నీళ్ళు బోర్ ఉన్నది కదా అనే రకంగా వాడను. ఎందుకంటే ఈ పొలం ఎంతైతే వాడుతున్నామో 2 గుంటలకు నీళ్లు పెడతా, మిగతా 2-3 గుంటలకు కిందికి నీళ్ళు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఈ కింది గుంటకు నీళ్ళు వచ్చేదానిక పెడితే మన నుంచి మంది దానిక పోతాయి అవి. అయితే నీళ్లు నాకు కొదవలేకపోవచ్చు, కానీ కొదవైనాడు నేనేం చేయాలి అంటే నా ద్వారా భూమిలో కూడా సారవంతం ఏమాత్రం తగ్గద్దు, నీళ్ళు తగ్గద్దు అని నా సంతోషం.
ఇప్పుడు మీరు ఇన్ని రకాల రకాల పంటలు పండిస్తున్నారు. ఏ పంటలో మీకు లాభం ఎక్కువ కనిపిస్తుంది?
మక్క పంట ఇక చాలా బాగుంది సార్.
మరి అటువంటిప్పుడు ఈ వరి పొలాన్ని తీసేసి మక్క సాగు చేసుకోవచ్చు.
కోతుల బాధ ఉన్నది కదా సార్.
కోతుల బాధ.
వర్షాకాలం ఏమవుతుంది, వర్షాకాలం మక్క ఎందుకు వేస్తున్నామంటే చుట్టుపక్కల అందరూ వేసుకుంటాం.
అవును.
3 నెలలు 4 నెలలు అంటే 100 రోజుల పంట వస్తుంది. అది 110 రోజులైనా కానీ మాన్లో ఒక రోజు పడ్డాయనుకో, మేము ఎల్ల కొడితే ఇంకో పొలంలో ఒక రోజు తింటుంది, ఇంకో పొలంలో ఒక రోజు తింటుంది. ఇప్పుడే వేస్తే ఏమవుతుందంటే పర్టికులర్గా మనమే వేసుకుంటాం కాబట్టి పక్క వాళ్ళ అన్ని పొలాలు ఉంటాయి. మక్కేసినాం అనుకో, ఇక అతను ఏం చేస్తాడు, అవి ఆయన ఇటు రాడు కాబట్టి మనకే కష్టమవుతుంది కదా.
మరి సంతోషంగా ఉన్నారా వ్యవసాయం మీద?
సార్ సంతోషమే, ఎందుకంటే ఇక్కడ నాకు ఆల్టర్నేట్గా వేరే ఏం లేదు కాబట్టి సంతోషపడు.
మొత్తం.
వ్యవసాయము లాభసాటిగానే ఉంటున్నది.
సరే, బాగుంది. మీరు వ్యవసాయం చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు, సంతోషంగా ఉన్నారు. మరింతమంది కూడా మీరు ఉపాధి ఇస్తున్నారు. ఎవరన్నా ఈ కార్యక్రమాన్ని విని మీ నుంచి సలహాలు తీసుకోవచ్చు. కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
9550 9655 64.
9550 9655 64. ఉంటాను.
Thank you sir.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో వివిధ పంటల సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా సోన్ మండలం న్యూ వెల్మాల్ గ్రామ రైతు అన్మయి పోశెట్టితో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్.